హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి TAMILNADU GOVT TELUGU చూస్తూ ఉన్నాము. సెల్ ఫోను చరవాణి గద్య భాగము సంభాషణ. దీంట్లో వచ్చేసి మనము క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాము, ప్రశ్నలు జవాబులు చూద్దాము. జతపరచండి. సెల్ ఫోన్ అంటే చరవాణి అని అర్థము. మాట్లాడుకోవడము తగ్గిపోతూ ఉంది, సంబంధాలు బలహీనపడుతూ ఉన్నాయి, చదువు శ్రద్ధ వ్యసనంగా మారకూడదు. సో కలిపి రాయండి వచ్చేసి నిత్య అవసరాలు, నిత్య అవసరాలు, పనులు ప్లస్ అన్నింటినీ, పనులన్నింటినీ, బానిసలు ప్లస్ I బానిసలై, ముఖ్యము ప్లస్ అయిన ముఖ్యమైన, దిన దిన ప్లస్ ఉత్సవము దినోత్సవము. చదువుదాము, ఆలోచిద్దాం, రాద్దాము. కారణము: సెల్ ఫోన్ వలన విషయాలు క్షణంలో ప్రపంచంలో ఏ మూలకైనా చేరు చరవేగంగా చేరుతుంది. సెల్ ఫోన్ ప్రస్తుతం అందరికీ అందుబాటులో ఉంది. మారుమూల ప్రాంతము వారితో మాట్లాడుతూ మాట్లాడుకునేటువంటి అవకాశం కలిగించాయి. సెల్ ఫోన్కు బానిసలై ఎక్కువ వాడడం వల్ల మెదడుకు క్యాన్సరు, మెడ నొప్పి, తలనొప్పి, నిద్రలేమి వంటి అనేకమైనటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనాలు నడిపితే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రశ్నలు జవాబులు చూద్దాము. సెల్ ఫోన్ లేని కాలంలో విషయాన్ని ఎలా తెలియజేసేవారు తెలియజేసేవారు? సెల్ ఫోన్ లేని కాలంలో ఏదైనా విషయాన్ని ఉత్తరాలు ఉత్తరాలు రాసి విషయాన్ని తెలియజేసేవారు. సెల్ ఫోన్ గురించి అజిత్ చెప్పినటువంటి అభిప్రాయం ఏమిటి? సెల్ ఫోన్ గురించి అజిత్ ఈ విధంగా తెలియచేస్తున్నాడు. సెల్ ఫోన్ వాడకము ఎక్కువ కావడం వల్ల కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం తగ్గిపోతూ ఉంది. అది నిజమే. ఒకే ఇంట్లో కలిసి ఉన్న సభ్యులందరూ వచ్చేసి మధ్యలో దూరం పెరిగిపోతూ ఉంది. గంటల కొద్దీ సమయాన్ని సెల్ ఫోన్లోనే గడుపుతూ ఉన్నారు. దీంతో మనుషుల మధ్య సంబంధాలు అనేటువంటిది బలహీనపడుతూ ఉన్నాయి, దూరం పెరిగిపోతూ ఉంది అని చెప్పాడు తన అభిప్రాయాన్ని. మనం దూర ప్రాంతాల్లో చదువుకునేటువంటి పిల్లలకు సెల్ ఫోన్ ఎలా ఉపయోగకరంగా ఉంటుంది? దూర ప్రాంతాల్లో చదివేటువంటి క్షేమ సమాచారాన్ని పిల్లల క్షేమ సమాచారాన్ని తెలుసుకోవడానికి సెల్ ఫోన్లు ఉపయోగకరంగా ఉంటున్నాయి. తల్లిదండ్రుల మీద బెంగ లేకుండా చదువు మీద శ్రద్ధ చూపడానికి వీలవుతుంది. ఎందువల్ల పిల్లలు ఆటలకు దూరం అవుతున్నారు? పిల్లలు సెల్ ఫోన్లో ఆటలు ఆడడము, పాటలు పాడడం వల్ల తమ చదువులపై శ్రద్ధ అనేటువంటి చూపలేకపోతున్నారు. సెల్ ఫోను అలవాటై ఇతర విషయాలపైన ఆసక్తి అనేటువంటి చూపడం లేదు. పిల్లలు ఎదిగే మనసు వయసులో వయసుతో వారికి కావలసినటువంటి ఆటలు, వ్యాయామము ఎంతో అవసరం. కానీ సెల్ ఫోన్కి బానిసలైపోయి సహజంగా ఆడుకునేటువంటి ఆటలకు కూడా దూరం అవుతూ ఉన్నారు. దీనివలన శారీరక మానసిక అభివృద్ధి అనేటువంటిది కుంటుపడుతూ ఉంది. సెల్ ఫోన్ వినియోగము ఎక్కువైతే కలిగేటువంటి రోగాలను వివరించండి. సెల్ ఫోన్ వల్ల చదువుకునేటువంటి చదువుకునేటువంటి పిల్లలు చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు బానిసలయ్యి అవకాశం ఉంది. అంతేకాకుండా ఎక్కువ వాడడం వల్ల చెవుడు, నరాల బలహీనత, తర్వాత వచ్చేసి తలపోటు, తర్వాత వచ్చేసి కంటి చూపు మందగించడం, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, క్యాన్సరు, మెడ నొప్పి, తలనొప్పి, నిద్రలేమి అంటే నిద్ర లేకుండా ఉండడం అనమాట. సో ఈ విధమైనటువంటి రకరకాలైనటువంటి వ్యాధులు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి భాషను గురించి తెలుసుకుందాము, గ్రామర్ చూద్దాము. వాక్యాలు రకాలు. క్రింది వాక్యాలను గమనించండి, చదవండి.